ఇక్కడ మూడు చూస్తే ఇగో ఇగో సేమ్ డిజైన్లో వచ్చేసింది. అవే ట్రెండింగ్ కలెక్షన్ అంటారు, అవే చాలా మంది అనేది డిమాండింగ్ చేస్తారు అన్నట్టు. బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు అన్నట్టు. ఎంత బాగుంది, బాగున్నాయి కదా కలెక్షన్స్. దుప్పట్టా చూడండి, అసలుకి దుప్పట్ట ఎంత బాగుందో అసలుకి. నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్లో ఇండియాస్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నట్టు. ఈరోజు కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ కలెక్షన్ తెచ్చేసాము. బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్ నుంచి సింపుల్ లాంకా చాలా యూనిక్ కలెక్షన్ తెచ్చేసాం అన్నట్టు. అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి, ఆన్లైన్లో అయితే చాలా బాగా ట్రెండ్ కలెక్షన్స్ తెచ్చేసాం అన్నట్టు. ఎక్కడైనా కానీ డిమాండింగ్ కలెక్షనే. ఒక్కసారి డమ్మికి వేర్ చేశారంటే ఒకవేళ స్టూడెంట్స్ అయినా కానీ లేకపోతే మ అంటే అమ్మలైనా కానీ ఎవరైనా వేర్ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఒకవేళ నచ్చుతుంది నచ్చుతుంది డెఫినెట్గా. ఇది నా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అండ్ నచ్చి ఎమ్మటే సేల్ కూడా అవుతుంది అన్నట్టు. డమ్మీకి ఇలాంటి కలెక్షన్ వేర్ చేసి పెడితే. దుపట్టా కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో అసలుకి, ప్రింటెడ్ ఇచ్చేసారు, డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది బ్యూటిఫుల్. అండ్ ఇందులో జరీ బార్డర్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. బుట్టీస్ కూడా ఇందులో వచ్చేసాయి, జరీ బుట్టీస్ వచ్చేసాయి అన్నట్టు. ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు, యూ షేప్ నెక్ ఇచ్చేసారు, రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది, థ్రెడ్ వర్క్ కూడా ఇందులో మీకు చూడడానికి దొరుకుతుంది. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఖాదీ కాటన్లో వచ్చేసింది, యునిక్గా ఉంది, వైట్ కలర్లో వచ్చేసింది. ఇందులో కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ కాంట్రాస్ట్ కలర్లో పింక్ పింక్ కలర్లో థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అండ్ దీని దుప్పట్ట ముచ్చట అంటారు, అసలు దుప్పట్ట హైలైట్ అండి. దీంట్లో దుప్పట్ట చూడండి, అసలుకి దుప్పట్ట ఎంత బాగుందో అసలుకి, మొత్తం అసలుకి ఫ్లవర్ వీవింగ్ వచ్చేసింది, ఎంత బ్యూటిఫుల్గా. అండ్ ఫినిషింగ్ కూడా చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగా ఫినిషింగ్ వచ్చేసింది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నేను వేర్ చేసుకున్నాను చూడండి, ఇగో ఎంత బాగుంది. లెంత్ కూడా వచ్చేసి చాలా బాగుంది, దుపట్టా లెంత్ వచ్చేసింది. అండ్ ఇందులో వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు, కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగుంది. వి షేప్ నెక్ ఇచ్చేసారు, ఇందులో పల్ వర్క్ ఇచ్చేసారు, హ్యాండ్ వర్క్ వచ్చేసింది. కింది వైపున కూడా చూస్తే బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు అన్నట్టు. ఎంత బాగుంది, బాగున్నాయి కదా కలెక్షన్స్. మన దగ్గర ఇందులో సైజెస్ వచ్చేసి ఫోర్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ సైజెస్ ఏంటి ఏంటి అని అనుకుంటే మాత్రం M L X L two X L దాకా అవైలబుల్ ఉన్నాయి అన్నట్టు. అండ్ మీకు కస్టమైజ్ చేయించుకోవాలి, పెద్ద సైజ్ అయినా ఇంకా చిన్న సైజులో అయినా కానీ కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే అలా కూడా చేయించుకోవచ్చు అన్నట్టు. ఇది కూడా చూడండి, ఇంగ్లీష్ కలర్లో ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి సింపుల్గా ఇచ్చేసారు. చాలా మందికి సింపుల్ సూపరే నచ్చుతాయి, కాలేజ్ వేర్ అంటే కాలేజ్ వేర్ అన్నట్టు. ఇది వచ్చేసి ఫెస్టివల్ వేర్ కూడా అన్నట్టు. అండ్ చూడండి ఇక్కడ వచ్చేసి మన కస్టమర్ వచ్చేసారు, ఒకసారి చూసేద్దాం. ఇగో ఒకవేళ మీరు ఒకవేళ వచ్చారంటే ఇగో మీకు నచ్చినట్టుగా మీరు ఇలా చూసుకోవచ్చు, కలెక్షన్స్ అనేది కూడా చూసుకోవచ్చు అన్నట్టు. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది మన దగ్గర డెఫినెట్గా ఉంటాయి. కస్టమర్స్ వచ్చి ఒకవేళ విజిట్ అయ్యి కలెక్షన్ చూసారనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి నచ్చుతాయి అన్నట్టు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డమ్మికి వేర్ చేసాము. కలర్ ఆప్షన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. అంటే కొన్ని కొన్ని ప్యాటర్న్లలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ఫోర్ కలర్స్లో ఉంటాయి, టూ ఉంటాయి, త్రీ ఉంటాయి, ఇలా ఇంకా చాలా కూడా ఉంటాయి అన్నట్టు. ఇక్కడ మూడు చూస్తే ఇగో ఇగో సేమ్ డిజైన్లో వచ్చేసింది.
కలర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది. కింద ప్యాటర్న్ కూడా చూసినట్టయితే ఒక ప్యాటర్న్ వచ్చేసి ఇలా ప్యాటర్న్ ఇచ్చేసారు. ఎంత బాగుంది కదా, థ్రెడ్ వీవింగ్తో ఇచ్చేసారు. బాగున్నాయి కదా కలెక్షన్స్. ఇవన్నీ వచ్చేసి ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఒక్కసారి అసలుకి ఇగో చూడండి, ట్రెండింగ్ కలెక్షన్స్ పెడతాను. ఎందుకంటే కాలేజ్ వాళ్ళకైనా కానీ ఎవరికైనా కానీ పెద్దవారు కూడా వేసుకుంటారు. అంటే మన మమ్మీ వారైనా ఆంటీస్ అయినా కానీ ఎవరైనా కానీ పెద్దమ్మలైనా కానీ డ్రెస్ వేర్ చేసుకోవడం చాలా ఇష్టపడతారు అన్నట్టు. అయితే సో ట్రెండింగ్ కలెక్షన్ చాలా మంది డిమాండ్ చేస్తారు. ట్రెండింగ్ కలెక్షన్ అంటే ఏంటిదంటే అది కూడా వచ్చేసి ఆన్లైన్లో, అంటే ఇప్పుడు Instagram అయినా యూట్యూబ్లో అయినా ఏదన్నా స్క్రోల్ చేస్తే ఊకే ఊకే అదే కలెక్షన్ అవుపడుతుంది చూడండి. అవే ట్రెండింగ్ కలెక్షన్ అంటారు, అవే చాలా మంది అనేది డిమాండింగ్ చేస్తారు అన్నట్టు. ఇక్కడ కూడా చూస్తే వి షేప్ నెక్ ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, వైట్ కలర్లో సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. అండ్ ఫినిషింగ్ కూడా చూస్తే ఎంత బాగా ఫినిషింగ్ వచ్చేసింది చూడండి. కింది వైపున కూడా వచ్చేసి మొత్తం ఫ్లవర్ వీవింగ్లో ఇచ్చేసారు అన్నట్టు. ఆర్గన్జాలో దుప్పట్టా వచ్చేసింది, అది కూడా వచ్చేసి కట్ బార్డర్తో ఇచ్చేసారు, విత్ కట్ బార్డర్తో వచ్చేసింది. ఇక చూడండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర కుర్తీస్ అనేది స్టార్టప్ రేంజ్ అన్నట్టు. మరి ఇలాంటి కలెక్షన్స్ అనేది మీ సొంతం చేసుకోండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్. అండ్ దీని హ్యాండ్కి చూడండి ఎంత బ్యూటిఫుల్గా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, అది కూడా వచ్చేసి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో ఇచ్చేసారు అన్నట్టు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఒకవేళ ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసి చేయాలి అనుకుంటే మాత్రం అలా కూడా చేయొచ్చు. అలా ఎలా చేయొచ్చు అనుకుంటే మాత్రం వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. లేకపోతే పీడిఎఫ్స్ అయినా కానీ ఫొటోస్ అయినా కానీ అలాంటి ద్వారా మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. మీరు రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ తోటి జాయిన్ అయితే బెనిఫిట్స్ ఏంటి తెలుసా? బెనిఫిట్స్ వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ అనేది క్వాలిటీ ఫ్యాబ్రిక్ దొరుకుతుంది, ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది అన్నట్టు. కలెక్షన్స్ చూసేస్తారు కదా, మరి ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? ఆలస్యం చేయకుండా తొందరగా ఇప్పుడే కలెక్షన్ ఇంకా చూడాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి డెఫినెట్గా కాల్ చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి తెలుగువారు ఉంటారా ఉండరా ఆ టెన్షన్ తోటి కొంతమంది అంత దూరం సూరత్ అనుకుంటారు అన్నట్టు. టెన్షన్ లేకుండా కాల్ చేయండి. ఇక్కడ వచ్చేసి తెలుగువారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ అవుతుంది. బిజినెస్ ఐడియాస్ కావాలంటే అలా కూడా ఇస్తామన్నట్టు. మరి కలెక్షన్ చూస్తారు సార్ కదా, ఇలాంటి కలెక్షన్ ఇంకా చూడాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, చూడండి పీడిఎఫ్ ద్వారా. అండ్ మా ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా ఇట్లా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది కంపల్సరీ షేర్ చేసేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్, జాగ్రత్త.